హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ మన వీడియో పెడుతున్నాం కదా, వీడియోతో పాటు నేను క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి, చూద్దాం ఎంతమంది పెట్టగలుగుతారో చూద్దాము. నేను ఈజీ క్వశ్చనే అడుగుతున్నాను అనుకుంటున్నాను. ఎంతమంది తెలిసినా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? చలో వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మనం మాట్లాడుకునేది వృద్ధాప్యంలోనూ జీవితం గొప్పదే. అంతే కదండి. వృద్ధాప్యం వచ్చేది జీవితం బేద్ద అయిపోతుందా? బేద్ద అంటే పనికిరానిది అయిపోతుందా? ఎందుకు అక్కర్లేని వాళ్ళకి అయిపోతామా? కాదు కదండి. వృద్ధాప్యం కూడా అసలు సెకండ్ ఇన్నింగ్స్ అక్కడ స్టార్ట్ అవుతుంది కదా. వృద్ధాప్యంలో కూడా జీవితం గొప్పదే. అయితే ముందు వృద్ధాప్యంలోనే వచ్చే లక్షణాల్లో ముందు ఫస్ట్ చిహ్నం ఏంటంటే మతిమరుపు వస్తుంది. అది కొంచెం జబ్బు రీత్యా వస్తుంది, కొంతమందికి ఇలా వస్తుంది. అయితే ఆ మతిమరుపుని ఎలా పోగొట్టుకోవాలి అయితే దాంతోపాటు వృద్ధాప్యంలో మనం ఎలా ఉంటే హుషారుగా ఉంటాము అంటే, ఇది ఇదివరకు చెప్పుకుంటున్నాం కదా అని అనుకోవచ్చు. ఎన్నో ఉన్నాయండి, అన్నీ మనం పాటించడం. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చెప్పుకుంటూ పాటించుకుంటూ వెళ్తే మనకి ఎంతో బాగుంటుంది. చలో వీడియోలకి welcome అండి. వృద్ధాప్యంలో కూడా హుషారుగా, ఆరోగ్యంగా, ఆనందంగా గడపడానికి ఐదు ప సూత్రాలు ఉన్నాయి. ఐదు ఆ పనులు చేసామంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతాం అన్నమాట. తెలుసుకుందామా అవేమిటో? వయస్సు పెరగడం మన చేతిలో ఉండదు, కరెక్టే. దేవుడిచ్చిన వయస్సు అందరితో పాటు మనకి పెరుగుతూ ఉంటుంది. కానీ జీవితం ఎలా గడపాలో అది మన చేతిలో ఉంది కదా. వయస్సు అనేది ఆపలేము, పెంచ ఇప్పుడు కావాలంటే పెంచలేము, వద్దంటే దించలేము. అది భగవంతుడి సృష్టి. కానీ జీవితం ఎలా గడపాలి, మన జీవితాన్ని మనం ఎలా గడుపుకోవాలి అని తెలిసి ఉన్నది మన చేతిలో ఉంది. మనం ఎలా ఎలా మలుచుకుంటే అలా తిరుగుతుంది మన జీవితం. పూర్వం పెద్దవాళ్ళు అనే అనేవారండి, ఏమని, నడవలేని పరిస్థితి వచ్చినప్పుడు గతంలో మనం చేసిన నడకలే మనం గుర్తెచ్చుకుంటే ఆటోమేటిక్గా నడవగలుగుతాము అనేవారు. ఎప్పుడో పాత మాట, డైలాగ్ ఇది, కానీ ఇవాళ గుర్తుకొచ్చేది చెప్తున్నాను నేను. దీనికి ఏంటంటే ఫస్ట్ ప్రతిరోజు ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు నడక, సరైన పోషక ఆహారాలు, డైట్ జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. అతిగా తినకూడదు, మరీ మానేయకూడదు. నీరసం రాకుండా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అంటే అలాగని ఎక్కువ తినేసాం అనుకోండి, ఎక్కువ ఫ్యాట్లు అవి తిని ఎక్కువ డైట్ మరీ లిమిట్ లేకుండా తిన్నాం అనుకోండి, అనారోగ్యకు పాలవుతాం. కాబట్టి ఎక్కువ ఫ్యాట్ లేకుండా ఎక్కువ అతిగా తినకూడదు, అతిగా మానేయకూడదు అనమాట. బీపీ, హై షుగరు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, షో జాయింట్ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి చూసారా. ఇవన్నీ సహజం. ప్రతి మనిషికి కొంచెం ఓ ఏడాది ఇటు అటులు అందరికీ వస్తూ ఉంటాయి.
వచ్చి రాని వాళ్ళు ఉన్నారంటే చాలా అదృష్టవంతులు. వచ్చాయనుకోండి, రెగ్యులర్గా బద్దకించకుండా, డబ్బులు అయిపోతాయని చూడకుండా, బద్దకించకుండా, ఎవడెళ్తాడులే అనుకోకుండా డాక్టర్ దగ్గర రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ఉంటే మన దైనందిన పనిలో మన రోజు మన ప్రతిరోజు మనం చేసే పనులు మనం చేసుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా కూడా గడపగలుగుతాం. సెకండ్ పాయింట్ ఏంటి? మానసిక ఆరోగ్యం కంపల్సరీగా కావాలి. మానసిక ఆరోగ్యం అంటే మన ఆలోచనలే మన మానసిక ఆరోగ్యం. ఒంటరిగా ఉన్నాము, ఎప్పుడప్పుడు ఒంటరి వాళ్ళం అవుతాం, ఎవరో ఒకళ్ళు ఒంటరి వాళ్ళు అవుతారు. అయినప్పుడు ఒంటరిగా ఉన్నామని ఆలోచిస్తూ కూర్చోకుండా మంచి పుస్తకాలు చదవడం కానీ, మంచి సంగీతం వినడం కానీ, మంచి మంచి పద్యాలు పాటలు ఏవో ఒకటి వింటూ ఉండాలన్నమాట. అప్పుడు మనం మానసిక ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న గేమ్స్ కూడా ఆడడం మొదలెట్టండి. ఏంటి? సుడోకు లాంటివి, puzzle games, memory puzzle games ఇలా ఏవో ఉంటాయి కదా, ఇవన్నీ ఆడుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం చెప్పాను కదా చెస్సు ఇలాంటివన్నీ ఆడామనుకోండి, మన మైండ్లో మెమరీ చాలా తొందరగాను ఓ పెరుగుతుంది కూడా, పోయింది కూడా మళ్ళీ రావడానికి అవకాశం. అంతేకాదండి, అసలైంది ముఖ్యమైనది ఏంటంటే ఉండి ఉండి ఎప్పుడప్పుడు వారానికి ఒకసారో రెండుసార్లు మూడు సార్లు మన ఇష్టం, మనకి ఎవరు ఓపిక పట్టేవాళ్ళు స్నేహితుల్ని కలవడం కానీ, స్నేహితులతో మాట్లాడుతూ ఉండడం కానీ, స్నేహితులతో ఫోన్లు చేసి మాట్లాడడం కానీ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనసుకు విపరీతమైన శాంతి, ఎంతో హాయిగా ఆహ్లాదకరంగా సంతోషమైన జీవితం గడపగలం. స్నేహితులు, కుటుంబ సంబంధాలు ఇవన్నీ కూడా మన శక్తికి కేంద్రాలండి. మనకి ఆరోగ్యానికి కానీ మనకి శక్తినిచ్చేవి, మనకి ధైర్యాన్ని ఇచ్చేవి, వాటికి ముఖ్య కేంద్రాలు ఇవి. మంచి మంచి మాటలు వినడం, మంచి మంచి మాటలు చెప్పడం. అంటే మంచి మంచి మాటలు వింటే కొంతమంది చాలా బాగా మంచి మాటలు మన జీవితాన్ని పనికొచ్చేవి చెప్తూ ఉంటారు, మాట్లాడుతుంటారు. ఇవాళ రేపు మనకి ఏంటి ఏదీ కరువు లేదండి. ఎందుకు అంటే యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత చక్కగా అన్నమాట అన్నీ వినొచ్చు. మనకి ఏది కావాలో అది టైప్ చేసేసుకొని, ఇవి టైప్ చేయడం రాని వాడు కూడా వాయిస్ మెసేజ్ తోటి కూడా అడగచ్చు. అది నాకు ఇది కావాలి, పలానా వాళ్ళ ప్రవచనం కావాలి, మంచి మాటలు కావాలి, ఏవో ఏవి కావాలో అవి అడుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ కూడాను మనకి దొరికిస్తాయి. అవి వింటూ ఉన్నాం అనుకోండి, మానసిక శాంతి చాలా ఎక్కువగా ఉంటుంది అప్పుడు మనకి. ఎందుకంటే ఇవన్నీ మన మనసుకి టానిక్లా పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు మన ఒంట్లో నీరసంగా ఉందనుకోండి, బాగా లేదనుకోండి, డాక్టర్లు ఏమిస్తారు? టానిక్ ఇస్తారు. అలాగే మన మనసుకి టానిక్ ఏంటి? మంచి మంచి మాటలు వినడం, మంచి మంచి మాటలు మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తే అది మన మనసుకి టానిక్ అన్నమాట. మన మనసు హాయిగా ఉండాలి, ఎప్పుడు అందరూ కోరుకునేది అది. కానీ అది హాయిగా ఉండాలంటే మన చుట్టూ ఉన్న ప్రజలు విలువైన వాళ్ళు, అంటే మనకి మంచి బోధించేవాళ్ళు, మంచి మాటలు చెప్పేవాళ్ళు, మనకి సహాయ సహకారం చేసి, అయితే మనం ఏదైనా ప్రాబ్లం ఉంటే మన ప్రాబ్లం నుంచి ఈజీగా బయట పెట్టేయడానికి మంచి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు. లేదు రోజు చేసే దినచర్యలను మనం ఏమన్నా చెయ్యాలి అనుకుంటే ఆ వాటికి మంచి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు. ఇలాగనమాట. ఇలాంటి విలువైన మనుషులు మన చుట్టూ ఉన్నారనుకోండి, మనం మనశ్శాంతిగా బతక. మన పిల్ల పిల్లలతో కానీ మనవలతో కానీ టైం స్పెండ్ చేయాలి రోజును, రోజు ఒక అరగంట. ఎలాగా వాళ్ళు వాళ్ళతోటి ఏమైనా మీ చిన్నతనం విషయాలు చెప్పడం, లేదంటే వాళ్ళకి ఏమైనా తెలియని ఉంటేను బోధించడం, లేదా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు చిన్న మన చిన్నతనం విషయాలు చెప్తుంటే. మన మనవరాళ్ళు మనవలు ఉన్నారనుకోండి, మా మనవరాళ్ళు అయితే చాలా ఇంట్రెస్ట్గా ఏమన్నా మా చిన్నప్పుడు ఇలా చేసాను అంటే, మా పెద్ద మనవరాలు అయితే ఇంకా అడుగుతుంది, ఇంకా ఏంటి తాతగారు, ఇంకేంటి మీ చిన్నప్పుడు సంగతులు చెప్పండి చెప్పండి. ఎప్పుడూ చెప్పినవి చెప్పినా దానికి ఇంకా ఎంత సరదా అడుగుతూనే ఉంటుంది, వింటుంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మనకి పరస్పరం కూడాను సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. అదే వాళ్ళని భయపెట్టామనుకోండి, ఏముంది సంబ వాళ్ళు మనకి దగ్గరికి రారు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేము. ఏదో మనం పెద్ద స్ట్రిక్ట్గా ఉన్నట్టు వాళ్ళని భయపెట్టేసి ఇలా చేసేస్తాను. సరదాగా ఏదో మాట ఒకటి రెండు సార్లు కసురుకోవడం మీరు, కానీ ఎక్కువగా వాళ్ళతో పిల్లలతోటి కన్నా మనవలతోటి ఎక్కువగాను మన మానసికంగా దగ్గర అవ్వాలంటే మన అనుభవాలు చెప్తూ ఉండాలి, మంచి మంచి మాటలు చెప్తూ ఉండాలి, మన చిన్నప్పుడు జరిగిన సంగతులు చెప్తూ ఉండాలి. మా చిన్నప్పుడు ఇలా ఉండేది, మా ఊరు ఇలా ఉండేది, మేము ఇలా ఉండేవాళ్ళం, ఏవో ఉంటాయి కదండి. ఎవ్వరి గతం చిన్నప్పుడు వెళ్తే మన వయసు వాళ్ళకి బోల్డ్ అన్ని ఉంటాయి చెప్పుకుందుకు. అసలు ఇంకా రోజులు రోజులు చెప్పినా కూడా తరగవు అనమాట. మన బతుకున్నంతకాలం మన మనవాళ్ళకి చెప్పినా కూడా తరగనన్నీ ఉంటాయి మనకి. అవునంటారు? ఇది లేదనుకోండి చాలా ఇబ్బంది పడతాం, ఒంటరితనం ఫీల్ అవుతాం. ఆ ఒంటరితనం ఫీల్ అవ్వకుండా అంటే పిల్లలతో మన బంధాలు బాంధవ్యాలను పెంచుకోవాలి. ఇప్పటిదాకా ఎవరికైనా లేదనుకోండి, మీ పిల్లలకి చెప్పండి, చేయించుకోండి. లేదు మీరే చేసిన పిల్లలు చేయనప్పుడు ఏదో ఒకటి ఇటు నుంచి అటో అటు నుంచి ఇటో ఉంటే చాలన్నమాట. పిల్లలతో మాట్లాడుతుంటే ఒంటరితనం అనేది పోతుంది. ఎందుకంటే వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండే రోజులు కావు ఇవి. అంటే వెళ్ళకూడదా అంటే తప్పనిసరి పరిస్థితుల్లో వెళతాం, వెళ్ళము వాళ్ళు చెయ్యరు అని కాదు, వాళ్ళు కాకపోతే ఎవరు చేస్తారు, వాళ్ళే చేస్తారు. కానీ ఏంటంటే వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి మొదటిది. రెండోది ఏంటంటే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని అలసి సలసి వస్తారు, మనం వాళ్ళకి బర్డెన్ అవ్వకూడదు. మనకి చేతనే మన చేతనే మనం ఏదో ఎంతో అంతో పనిచేసే వాళ్ళం ఉన్నా కూడా, ఎంత పని చేసినా కూడా మన పెద్దవాళ్ళు ఉన్నాము, వాళ్ళు వాళ్ళకి టైంకి వెళ్ళకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, లేదా వాళ్ళకి ఎక్కడికో బయటికి వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడేమో మనం ఉన్నాం కదా, అమ్మ నాన్న ఉన్నారు, ఎక్కడికి వెళ్తాం వెళ్ళొద్దు అని ఉండిపోతూ ఉంటారు చాలామంది పిల్లలు. అలాంటప్పుడు తర్వాతది ఆర్థిక భద్రత. ప్రతి ఒక్కరికి ఆర్థిక భద్రత అన్నది ఉండాలండి. ఆర్థిక భద్రత అంటే మనకు మించిపోయిన ఖర్చులు చేయడం కాదు, మనకి మించిపోయిన ఆదాయం చేయడం కాదు, మనకి తగిన ఖర్చు తగిన విధంగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటేనే అప్పుడు ఆర్థిక భద్రత కూడా మన దగ్గర ఉంటుంది. మనది ఏంటంటే డబ్బులు ఉంటాయి, మన దగ్గర లేవు పిల్లలు ఇస్తారు అని ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టుకోవడం కాదు. పిల్లల్ని అడగకుండా మన దగ్గర డబ్బులతో మనం ఎలా గెటాన్ అవ్వగలమో అలాగే. ఇప్పుడు వాళ్ళు పెన్షన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి, నో ప్రాబ్లం, వాళ్ళ పెన్షన్స్తో వాళ్ళు గెటాన్ అవుతారు. పెన్షన్ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళకి, లేదా ఏ ఆదాయము లేని వాళ్ళకి, ఏ డబ్బు ఇదివరకు దాచుకొని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అన్నమాట జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక భద్రత ఉండాలి. తర్వాత రిటైర్మెంట్ తర్వాత అండి ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. ఉద్యోగంలో చేస్తున్న చేస్తున్న కాలం బోల్డు డబ్బులు వస్తుంటాయి, అంటే ఏదో డబ్బులు వస్తూనే ఉంటాయి, ఖర్చు పెడుతూ ఉంటాం, తెలీదు. అమ్మ ఈ నెల అయిపోతే అయిపోయలే, మళ్ళీ నెల జీతం వస్తుంది కదండి. ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
చెప్పాను కదా ఇందాక, లేదు పెన్షన్ వచ్చిన వాళ్ళు ఓకే, వాళ్ళ జీతంలాగా ఎంతో కొంత, అంత జీతం రాకపోతే అందులో సగమన్నా వస్తుంది కదా. అది లేని వాళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసుకోవాలి ఖర్చులు. తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ తప్పకుండా ఉండాలండి. ఎందుకు అంటే ఇవాళ రేపు ఏమన్నా చిన్న నొప్పి వచ్చి హాస్పిటల్కి వెళ్ళినా ముందు అడ్మిషను, తర్వాత ఎంఆర్ఐలు, ఈ స్కాన్లు, ఆ స్కాన్లు, ఈ టెస్టులు, ఆ టెస్టులు రాసిస్తారు. వాటికే లక్షలు లక్షలు అయిపోతూ ఉంటాయి, వేలకి వేలు అయిపోతాయి. జాయిన్ అయ్యమంటే లక్షలు లక్షలు అయిపోతాయి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరిగా తీసుకుంటేనే మన ఖర్చుకి మనం కొంచెం అంటే హెల్త్ ఒంటికి ఏమైనా వచ్చినా కూడా భయపడకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళగలుగుతాము. అది ఆధారపడ్డాం అనుకోండి, పిల్లల దగ్గర చులకన అవుతాం, మనకి మానసికంగా చాలా సిగ్గుపడిపోతూ ఉన్నాం. పిల్లల్ని అడగాల, పిల్లల్ని అడగాలి, సగం చచ్చి అడుగుతాం ఏ పేరెంట్స్ అయినా పిల్లల్ని. వాళ్ళంతట వాళ్ళ పిల్లలు అన్ని సదుపాయాలు చేస్తారు, వెల్ అండ్ గుడ్. లేని పక్షం కొంతమంది పిల్లలకి చెయ్యకూడదు అని కాదు, చెయ్యలేరు, తెలీదు, తెలియక చెయ్యరు. అడిగితే చేస్తారు వాళ్ళను, కానీ అడగాలంటే తల్లిదండ్రులకి మనసు రాదండి, తొందరపడి అడగరు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా రిటైర్ అయిన తర్వాత ఖర్చులు చాలా. తర్వాత ఏంటంటే జీవించడం, దాతృత్వం, సేవ, ఈ మూడు ఉంటాయి జీవితంలోనే ఎవరికైనాను. చెయ్యాలి ఈ మూడును పెద్దవాళ్ళము. ఎందుకంటే నేను ఇంకా ఏదో చేయగలను అని ప్రతిరోజు మీరు అనుకునేవి ఏదో ఒక పని చేస్తూ ఉండండి, విజయం మన వెంటే ఉంటుంది. నేను చెయ్యలేను అని ఎప్పుడైతే మీ మనసులో ఆ భావం వచ్చిందో ఇంకా మీరు ఏది అడుగు ముందుకేయలేరు, విజయం ఏమీ సాధించలేరు, జీవితంలో ముందుకు వెళ్ళలేరు. ఎప్పుడు డల్ అయిపోతారు, డిప్రెషన్లోకి వెళ్తారు. ఇవన్నీ నేను ఏదైనా చేయగలను, సాధించగలను, నేను చే విజయం పొందుతాను అనే దృఢ నిశ్చయం మన మనసులో మనం ఏర్ప ఏం చే ఏం పోనీ పెద్ద పెద్దవి కాకపోయినా గుడికి వెళ్ళి చిన్న చిన్న సేవలు చేయొచ్చు. గుడిలోది ఏదో ఉంటాయి కదా గుడిలో చిన్న చిన్న కొంచెం చదువుకున్న వాళ్ళం అయితేనేమో ఆ గుడిలో పూజలప్పుడు రిసీట్లు రాయడం, రిసీట్లు ఇవ్వడం, లేదు ఈ తీర్థ ప్రసాదాలు పంచడం, ఏవో గుళ్ళో బోల్డు సేవలు ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళకి ఓపిక ఉన్న వాళ్ళైతే గుడి తుడవచ్చు, గుడి చుట్టూ కడగ మాప్ చేయొచ్చు అని ఓపిక ఉన్నవాళ్ళు. పెద్దవాళ్ళు అయిపోతే ఓపిక తగ్గిపోతే మీకు తోచి పూలు పట్టుకెళ్ళి పూలు మాలలు కట్టివ్వండి దేవుడికి, గుళ్ళో పూజలు పూజారి గారికి ఏమైనా హెల్ప్ చేయడం, ఇలాంటివి ఏవో దేవుడు సామాన్ తోమడం, ఇవేనండి చిన్న చిన్న సేవలు. ఇవి అవి చూడడానికి చిన్న సేవలే కానీ మన జీవితానికి అవి మైలురాయి లాంటివి అన్నమాట. ఎంతో పనికి వస్తాయి ముందు ముందు మనకి. కాబట్టి అంతే కదండి, చిన్నారులకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, లేదా చదువుకుంటూ ఆడుకుంటూ, లేదంటే వాడు ఎవరో చదువుతారు, ఏవో తప్పులు చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి చిన్న చిన్న సలహాలు సలహాలు ఇచ్చి సహాయం చెయ్యండి. నువ్వు చేస్తున్న తప్పు నాన్న ఇలా కాదు, ఈ లెక్క ఇలా చేయడం కాదు, ఇలా చేస్తే నీకు ఇంకా బాగుంటుంది. నువ్వు చదువుతున్న ఇంగ్లీష్ గ్రామర్ తప్పమ్మా, ఇలా చదవమ్మా, ఇదైతే కరెక్ట్ అమ్మా. ఇది చిన్నవే కానీ అది మనకి చిన్నవే, కానీ పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు మన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉంటారో మనం ఎక్కడ ఉంటామో తెలియదు. పక్క వాళ్ళు అవ్వచ్చు, మన సొంత మనవలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, బయట పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ ఇవి ఎప్పుడో వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆ రోజు వాళ్ళు ఆ పెద్దతనం పెద్ద ఆవిడ మనకి చెప్పబట్టి మనం ఈరోజు కరెక్ట్గా ఉన్నాం. వాళ్ళు ఎక్కడున్నారో నాకు ఆ రోజు భలే తప్పులు దిద్దేరు అని వాళ్ళు ఎప్పటికో అప్పుడు జీవితంలో మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారండి. కాబట్టి ఇలా చిన్న చిన్న సహాయం, అదే మనం చేసే పనులు చిన్న చిన్న పనులు ఇతరులకు ఉపయోగపడ్డాయి అనుకోండి, మన జీవితం ఎంతో విలువైంది అవుతుంది. చిన్న పనులే అవి కనిపించిన, చెప్పాను కదా ఇందాకలా, చిన్న తప్పు ఇంగ్లీష్ గ్రామర్ చెప్పడం, తెలుగు గ్రామర్ చెప్పడం, తర్వాత సైన్స్లో ఏమో మీకు తెలుసు ఎవ్వరికి ఎందులో, అప్పుడు మన జీవితం ఎంతో విలువైంది అవుతుందా అవదా? ఎప్పటికే వాళ్ళు మనల్ని ఎలా గుర్తుపెట్టుకుంటూ ఉంటారంటే అందరూ ఎంతమందికో చెప్తారు, నేను చిన్నప్పుడు ఈ తప్పు చేస్తే వాళ్ళు ఇలా దిద్దేరు ఫలానా వాళ్ళు అని చెప్పినప్పుడు మన జీవితం ఎంతో విలువైంది. చివరిగానండి, ఈ వయసులో మన జీవితం ముగిసిపోయింది అని ఎప్పుడూ అనుకోకండి. ఏ నిమిషం చాలామంది అనుకుంటారు నాకు ఇంత వయసు వచ్చింది, నా జీవితం అయిపోయింది అనుకుంటారు. అలా అనుకోవద్దు, ఎప్పటికీ అనుకోవద్దు. లాస్ట్ మినిట్ దాకా ఇప్పుడే నా జీవితం మొదలైంది అనుకోండి. అప్పుడు మీ ఆరోగ్యం, మీ శక్తి, మీ జ్ఞాపకాలు, మీ ఆత్మీయులు అన్నీ మీ చుట్టూ ఉన్నప్పుడు మీరు super star, super hero, హీరోయిన్లు అవుతారనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా నా జీవితం ఇంత వయసు వచ్చింది, ఇదే లాస్ట్, ఇంకేముంది ఇంకేముంది అనుకోకండి. మిమ్మల్ని మీరు కించపరచుకోకండి, మిమ్మల్ని మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. చక్కగా మిమ్మల్ని మీరు ఉత్సాహపరచుకుంటూ చక్కగా ఉండండి. ఇదండి నేను చెప్పదలుచుకుంది ఇవాళ. ఈ వీడియో మీకు లై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మంచి ఆలోచన బదులు ఒక క్వశ్చన్ ఇస్తాను మిమ్మల్ని, ఆన్సర్ పెట్టండి. ఎంతమందికి తెలుసునో తెలుసు, అర్థమవుతుంది. సీతమ్మ వారికి ఐదు పేర్లు ఉన్నాయి. ఐదు పేర్లు ఏమిటో కామెంట్లో పెట్టండి, చూద్దాం. ఎందుకంటే రోజు మంచి ఆలోచన వస్తుంది కదా. ఇవాళ అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్ వేస్తూ ఉంటాను, ఓకేనా? ఇదండి వీడియో అంతాను. స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్. క్వశ్చన్ గుర్తుందా? సీతమ్మ వారికి ఐదు పేర్లు ఉన్నాయి. ఆ ఐదు పేర్లు ఏమిటో కామెంట్లో పెట్టండి.